ఏం చేద్దాం, కొద్దిసేపు యూట్యూబ్ షార్ట్స్ చూద్దాం. ఆ ఆంటీ ఎవరో డ్యాన్స్ బాగా చేస్తుంది. మసక్క మసక్క చీకటి. ఏం చూస్తున్నాడు వీడు?
Yo soy Pablo Emilio Escobar
ఆంటీ ఆంటీ videos అబ్బా, సొల్లు కాచుకుంటూ చూస్తున్నావు కదా. నువ్వు అనుకున్నట్టు కాదురే ఎదవా, ఆంటీ డ్యాన్స్ బాగా చేస్తుంది. ఒకసారి కామెంట్ బాక్స్ ఓపెన్ చేయి. అక్కడ చాగర్ మాస్టరు, గణేష్ మాస్టర్ లాంటి పెద్ద పెద్ద మాస్టర్లు ఉంటారు. వాళ్ళ జడ్జిమెంట్ని బట్టి తెలిసిపోద్ది డ్యాన్స్ ఎలా ఉందో. ఈ కామెంట్ చూడు, మొత్తానికి కుర్రాళ్ళ ఆశలు నెరవేర్చావు, టార్గెట్ పెట్టారు. ఆశలు నెరవేర్చా, టార్గెట్ పెట్టారా? ఏం టార్గెట్ పెట్టారు? ఇన్ని రోజుల కల నెరవేరింది. కల నెరవేరడం ఏంటి? నేను చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఎప్పుడు చూపిస్తావా అని. అంటే డ్యాన్స్లు ఎవరు చూడట్లేదన్నమాట. ఈ ఆంటీ మాత్రం డ్యాన్స్ ఖచ్చితంగా బాగానే చేసింది, కామెంట్స్ కూడా బాగానే పెట్టుంటారు. నువ్వేం కంగారు పడకు. comments చదువుదాం. Excellent energy, very good dance. చూసావా ఎలా పెట్టారు? ఇంకో కామెంట్ చదువు. ఈ డ్యాన్స్ పూర్తి వీడియో అందుబాటులో ఉంటే అప్ లవ్. బ్రో, అది చేసిందే షార్ట్ వీడియో, ఫుల్ వీడియో ఎలా పెడుతుంది? చేసిందే షార్ట్ వీడియో అది, కానీ అప్లోడ్ బాగానే డీతో ఆపేసావు. ఇంకో ఏ పెట్టుంటే ఏమైపోను. అప్లోడ్ స్పెల్లింగ్ యూపీఎల్ఓఏడి. అక్కడ స్పేస్ ఇవ్వకూడదు. స్పేస్ నువ్వు తీసుకున్నావు అనుకో, అది వేరే విషయం, కానీ అక్కడ స్పేస్ ఇవ్వకూడదు. అక్కడ స్పేస్ ఇస్తే చాలా ఘోరాలు జరిగిపోతాయి.